ఓకే, ఇప్పుడు ఆంధ్రాల తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రాజెక్టును అనౌన్స్ చేసింది. అదే పోలవరం ప్రాజెక్టు. ఈ పోలవరం ప్రాజెక్టు ప్రారంభమయ్యి ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఆంధ్ర తెలంగాణ సపరేట్ అయిన తర్వాత పదకొండు సంవత్సరాలు అయింది. అయినా కానీ ఆ ప్రాజెక్టుల ఈ రోజు వరకు కూడా ఆనకట్ట వర్క్ మొదలు కాలేదు అని చెప్పడానికి రీసెంట్గా అప్పర్ కాపర్ డ్యామ్ కుంగిపోయి కొట్టుకపోయింది. ఇంతకుముందే అలా రాక్ఫిల్ డ్యామ్ కొట్టుకపోయింది. ఆ రాక్ఫిల్ డ్యామ్ కొట్టుకపోయినప్పుడు చంద్రబాబు నాయుడు అవినీతి బయటపడ్డది. ఇప్పుడు కాపర్ డ్యామ్ కుంగడం వల్ల మరొకసారి, అంటే ఒక్క ప్రాజెక్టును కట్టే విషయంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు ఎంత కుట్రపూరితంగా ఎంత కుతంత్రాలతో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ఈ పోలవరానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తున్నా, రాష్ట్ర ప్రభుత్వం నిధులు తక్కువ ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వ పర్యవేక్షణలో ఈ ప్రాజెక్టు నడుస్తున్నందుకు కనీసం ప్రాజెక్టు మీద అవగాహన లేకుండా ప్రాజెక్టుని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎంత పెద్ద ఎత్తున ప్రాజెక్టును నడిపించాలనో చంద్రబాబు నాయుడుకు ఎప్పటికీ అర్థం కాదు. ఎంతసేపు అమరావతి ఇంకోటి ఇంకోటి ఇట్లా చెప్పి కాలయాపన చేస్తున్నాడు. కనీసం ఇప్పటి వరకు మెయిన్ ఆనకట్టకు కావాల్సినటువంటి rockfill dam, earth cum rockfill dam ఏదైతే ఉంటుందో ఆ డ్యామ్ నిర్మాణం మొదలు కాలేదు. ఒకసారి అప్పర్ కాపర్ డ్యామ్ కొట్టుకపోతుంది, మరొకసారి లోయర్ కాపర్ డ్యామ్ కొట్టుకపోతుంది. ఇవన్నీ కాకుండా అప్పుడప్పుడు ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ కొట్టుకపోతుంది, ఇంకా వస్తే ప్రొటెక్షన్ వాల్ కొట్టుకపోతుంది. అంటే ఇప్పటి వరకు ఈ పోలవరం మొదలుపెట్టిన తర్వాత ఏ ప్రాజెక్టులో కూడా ఇన్నిసార్లు అవరోధాలు జరగలేదు. పోలవరంలో మాత్రం నాలుగు సార్లు అవరోధాలు జరిగినాయి. ఇదంతా ఆ పరిస్థితులను చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎంత కుట్రపూరితంగా వాళ్ళ పనులు చేస్తారో, ఎంత స్వార్థపూరితంగా వాళ్ళు పనిచేస్తారనేది అర్థం చేసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టుల ఒక భాగమైనటువంటి మేడిగడ్డ బ్యారేజీలో కొన్ని ముక్కలు కొట్టుకపోతే ఆ ముక్కలనే పెద్ద రచ్చ చేసి ప్రభుత్వమే చేంజ్ చేసింది తెలంగాణ ప్రభుత్వం. కానీ ఆంధ్రలో ఉన్న ప్రజలకు మాత్రం కుట్ర, రాజకీయ విద్వేషాలు, రాజకీయ పగలు, ప్రతీకారాలు తప్ప ప్రజా ప్రయోజనమైనటువంటి పోలవరం ప్రాజెక్టు మీద నిబద్ధత, క్రమశిక్షణ ఏవి కూడా కనపడటం లేదు. ఇప్పటికైనా కానీ చంద్రబాబు నాయుడు కండ్లు తెరిచి పోలవరం ప్రాజెక్టును వేగవంతంగా ఫినిష్ చేసి కుడి ఎడమ గట్టు కాలువల కింద ఉన్నటువంటి సుమారుగా పదహారు లక్షల ఆయకట్టుకు సరైన వాటర్ని సప్లై చేసి వ్యవసాయాన్ని ఆధునికీకరించాల్సిన అవసరం ఉంది.